నేను కొడితే మామూలుగా ఉండదు కాస్కో సీఎం రేవంత్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. జహీరాబాద్ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు, నాయకులతో కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ఏడాది పాలనలో ప్రజలు సంతోషంగా లేరని ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీపై చేస్తున్న ఆరోపణలకు కేసీఆర్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. నేను కొడితే మామూలుగా ఉండదని కేసీఆర్ రేవంత్ సర్కారు మాస్ వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్రంలో ఏ ఒక్క పథకం కూడా సరిగా అమలు కావడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. తెలంగాణ శక్తి ఎలాంటిదో కాంగ్రెస్ వాళ్ళకి చూపించి మెడలు వంచుతామని గవర్నమెంట్ను ఆయన ఫైర్ అయ్యారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చి కైలాసం ఆటలో పెద్దపాము మింగినట్లయిందని కేసీఆర్ అన్నారు. ప్రభుత్వ విధానాలు ఎండగట్టేందుకు ఫిబ్రవరి నెలాఖరులో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తామని కేసీఆర్ అయితే అన్నారు. ఓట్ల కోసం కాంగ్రెస్ ముస్లిం సామాజిక వర్గాన్ని వాడుకుందని ఆరోపించారు. శుక్రవారం ఎర్రవెల్లిలోని ఆయన ఫామ్ హౌస్లో సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. సంగమేశ్వరం, బసవేశ్వరం ప్రాజెక్టు టెండర్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆపిందని ఆయన ప్రశ్నించారు. సంగమేశ్వరం, బసవేశ్వరం ప్రాజెక్టులపై పెద్ద ఎత్తున దండ యాత్ర చేయాలని బీఆర్ఎస్ నాయకులు పిలుపునిచ్చారు. దెబ్బకే నీళ్లు రావాలని ఆయన అన్నారు. ఆలోచన లేకుండా ఎవడు ఏం చెప్తే నమ్మి ఓటేస్తే తెలంగాణ మంచి గుణపాఠం చెప్పిందని కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఫైర్ అయ్యారు.